హాయ్ అండి, సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదా, మరి కాళ్ళన్నీ బాడీ ఒక కలర్లో కాళ్ళు ఒక కలర్లో ఉంటాయి. దానికోసమే ఇది కాళ్ళకి డీటాన్ ప్యాక్ అనమాట. దానికోసం మనం ఎగ్గులు పడేయకుండా ఒక ఇరవై అయ్యే వరకు, ఇరవై ముప్పై మీ ఇష్టం అనమాట, అయ్యే వరకు వాటిని పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత వాటిని బాగా వాష్ చేసుకోవాలా. వాష్ చేసుకొని హాట్ వాటర్లో బాగా ఉడకబెట్టుకోవాలన్నమాట. అలా చేస్తేనే వాసన పోతుంది. నేను ఎంతగా వాష్ చేసి ఎంతగా ఉడకబెట్టినా కూడా మిక్సీ కొట్టేటప్పుడు ఆ వాసనకి నాకు తల తిరిగిందనమాట, అంత వాసన వస్తుంది. వీటిని బాగా వాష్ చేసుకొని తర్వాత వాటిని అంతటిని ఎరక్కొట్టేసుకొని పొడి పొడిగా చేసుకొని ఎండలో ఎండపెట్టుకోవాలన్నమాట. వడగట్టేసి ఎండలో ఎండబెట్టిన తర్వాత అవి బాగా ఎండిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత లాస్ట్లో ప్యాక్ ఎలా వేసుకోవాలో చెప్తా. ఈ లోపల ఒక స్టోరీ అనమాట. ఒక ఊర్లో ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయిని చాలా అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. పెంచుకున్న తర్వాత ఏం చేశారంటే ఒక అతనికి ఇచ్చి పెళ్లి చేశారు. పెళ్లి చేసిన తర్వాత ఏమైంది, ఆ అమ్మాయి ఒక వన్ ఇయర్ తనతో కూడా లేదనమాట. జస్ట్ పెళ్ళైన ఒక టూ త్రీ మంత్స్కే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. తను ఆ అమ్మాయిని వదిలేసి కోవేట్కి వెళ్ళిపోయాడు. కోవేట్లో ఈ వచ్చే పోయేటప్పుడు ఒకసారి రెండుసార్లు వచ్చే పోయేటప్పుడు ఒక పెళ్ళైన ఆడామన్నమాట, తనకు భర్త లేడు, ఆమెతో అతనికి పరిచయం అయ్యింది. అయిన తర్వాత ఇంక ఈ అమ్మాయిని టార్చర్ చేయడం స్టార్ట్ చేశాడనమాట. మీ ఇంట్లో వాళ్ళకి చెప్పి డబ్బులు ఇప్పించుకో, ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ అయ్యి వీళ్ళ ఇంట్లోనే ఉండిపోయింది, తను కోవేట్కి వెళ్ళిపోయాడు కదా. ఏం ఎప్పుడన్నా ఈ అమ్మాయి డబ్బులు అడిగితే ఏం డబ్బులు కూడా ఇవ్వలేరా, పోషించని కూడా పోషించలేరా మీ వాళ్ళు, ఎందుకు ఇలా మాట్లాడతారు అసలు అబ్బాయిలు, డబ్బులు ఇవ్వలేరా పోషించలేరా, డబ్బులు ఇవ్వకుండా పోషించకుండానే మీకు లక్షలు లక్షలు కోట్లు కోట్లు కట్నాలు ఇస్తుంటారా అమ్మ వాళ్ళు. పెళ్ళైన తర్వాత ఒక భర్తగా నీ బాధ్యత. నువ్వేమో బయట ఎక్కడెక్కడో తిరిగేసి వస్తూ ఉంటావు, బయట అందరితో పడి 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 మాట్లాడుతూ ఉంటావు, నవ్వుతూ ఉంటావు, అన్నీ చేస్తారు భర్తలు. ఇంటికి రాగానే భార్య దగ్గర మాత్రం అదేదో ఒక సీఎంఓ ఒక పిఎం లాగో ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటారు. ఎందుకు ఈ ఓవర్ యాక్షన్లు అన్నీ అసలు? మీ అమ్మాయిలు ఇంట్లో ఉన్నప్పుడు అందరూ మంచోళ్ళు ఉండరని అమ్మాయిలని అది చెప్పట్లేదు, అమ్మాయిల్లో కూడా చెడ్డోళ్ళు ఉన్నారు. అలా అని మంచిగా ఉన్న వాళ్ళని కూడా టార్చర్ చేస్తారా? ఏం కాలం అండి అసలు. ఈ మగవాళ్ళకి తెలివి లేదా? ఆడవాళ్ళు కూడా అలాగే ఉన్నారు. పెళ్ళైన మగవాళ్ళ చుట్టూ ఎందుకు తిరుగుతారు? వాళ్ళకి పెళ్ళయింది అంటే వాళ్ళని వదిలేయండి, లీవ్ it. వాళ్ళ బతుకులు వాళ్ళు బతకనివ్వండి, వాళ్ళకి ఒక ఫ్యామిలీ ఉంటుంది, పిల్లలు ఉంటారు, అలా అనమాట. ఆ అమ్మాయిని ఇట్లా టార్చర్ చేశాడనమాట. మొత్తానికి ఎలాగోలాగా ఆ అమ్మాయి డెలివరీ అయిపోయింది. మొత్తానికి అలా జరుగుతూ ఉన్నట్టు ఉన్నప్పుడు కరోనా అనే ఒక ఒకటి వచ్చిందనమాట. ఈ కరోనా టైంలో ఆ పిల్లోడికి కరోనా వచ్చింది. అంతే, ఆ అమ్మాయి మీద కోపంతో కక్షతో మాత్రలు వేసుకోకుండా ఏం వేసుకోకుండా కరోనాలో చచ్చిపోయినాడు. ఇప్పుడు ఎవరి జీవితం నాశనం అయ్యింది?
ఎవరు బాధపడుతున్నారు? ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్, ఆ అమ్మాయి బాధపడుతుంది. వాడి వల్ల ఒక పిల్లోడు పుట్టాడు. వాడన్నా మంచోడా అంటే వాడు కొంచెం తిక్కలు తిక్కలుగా మెంటల్ మెంటల్గా ఉన్నాడు. ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి? వేరే వాళ్ళని చేసుకోవాలనా? ఎవరొచ్చినా నువ్వు మీ పిల్లోడొద్దు, నువ్వు మాత్రమే కావాలి అంటున్నారు. ఆ అమ్మాయి చావలేక బతకలేక అలా ఉంది. మగవాళ్ళు దయచేసి కట్టుకున్న భార్యని సంతోషంగా చూడండి, సంతోషంగా ప్రేమించండి. వాళ్ళకి ఏం కావాలో అడగండి. కోట్లుగా ఏమొద్దు, వాళ్ళతో కూర్చొని ఒక పది నిమిషాలు మాట్లాడండి. ఈ అమ్మాయిలు కూడా అలాగే ఉండారండి, ఫోన్లు చూసుకొని భర్తలకి ఏం కావాలో ఏం చేయాలో పెట్టట్లేదు. సరే, మన ప్యాక్ రెడీ చేసుకుంటాం అనమాట. ఆ పొడిలోకి కొంచెం తేనె, కొంచెం పెరుగు వేసుకొని ఇలా ప్యాక్ వేసుకోవాలి. ప్యాక్ వేసుకొని పది నుంచి పదహైదు నిమిషాలు ఉంచుకోవాలన్నమాట. ఎవరికన్నా కొంచెం ఇచ్చింగా దురదలుగా ఉంటే కొంచెం ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ చూడండి. అలాగే కంటిన్యూ అయిందంటే కడిగేసుకోండి. ఎందుకంటే ఈ ఎగ్ షెల్లో సల్ఫర్ కంటెంట్ ఉంటుంది, దానివల్ల వస్తుంది. దయచేసి ముఖానికి అలా వేసుకోకూడదు అనమాట. ఓన్లీ కాళ్ళకి మాత్రమే వేసుకోవాలి. తర్వాత హనీ, పెరుగు కంపల్సరీ వేసుకోవాలి. ఇలా ఎప్పుడన్నా నెలకు ఒక రెండు మూడు సార్లు ట్రై చేయండి, మీ కాళ్ళు చాలా అందంగా ఉంటాయి. నేను నైట్ టైం వేసుకున్నా, అందుకని మీకు తర్వాత చూపించలేకపోయినా. నిజంగా చాలా అందంగా అయితే వచ్చినాయి అన్నమాట. మరి అంతేం కాదు, కొంచెం బెటర్ అనమాట, యూజ్ చేయొచ్చు. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. అమ్మాయిల్ని అంటే భార్యల్ని చాలా సంతోషంగా చూసుకోండి. కొడుకులు మీరు కూడా మీ అమ్మని సంతోషంగా చూడండి. కోడళ్ళు మీరు కూడా మీ అత్తని ప్రేమగా చూసుకోండి. వాళ్ళే మనకు అత్త మామ అనమాట. నేనైతే మా అత్త వాళ్ళని చాలా సంతోషంగా చూసుకుంటా. నేనంటే అంత ఇష్టం. అలాగే ఉండాలి.